అనే కీర్తన అందరు కలిసి చప్పట్లు కొడుతూ దేవుని మహింపరచుదాం. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు,
స్థిరపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు.
స్థిరపరచువాడవు,
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
నీ నామముకే
యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
నీకే
యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
అందరం చప్పట్లు కొడుతూ సంతోషంగా మన జీవితంలో ఏమైనా చేయగల దేవుడు. అందరం కలిసి పాడదాం. చప్పట్లు కొడుతూ పాడతాం.
సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించు.
అందరూ కలిసి పాడదాం. మా దేవా,
మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచు.
ఏమైనా చేయగలవు,
కథ మొత్తం మార్చగలవు.
నీ నామముకే.
నామముకే మహిమంతా
Thank you, Lord.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు.
Thank you, Lord.
నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు.
యేసయ్యా,
యేసయ్యా,
నీకే.
నీకే, నీకే సాధ్యము.
చెప్తామా? యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
అందరు చప్పట్లు కొడుతూ ఏమైనా చేయగల దేవునికి, మన జీవితంలో సమస్తం మార్చగల దేవుడు, మన జీవితంలో సర్వం ఎరిగిన దేవుడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచుదాం. Thank you, Lord.
ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవు.
మా దేవా,
మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును.
ఏమైనా చేయగల, కథ మొత్తం మార్చగలవు.
మొత్తం మార్చగలవు.
నీ నామముకే.
నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
ఏమైనా చేయగలవయ్యా?
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే సాధ్యము.
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
హల్లెలూయా. అవకాశం ఇచ్చినట్టు దైవ సేవకుల గారికి అందరికి కూడా, పాస్టర్కి అందరికి మా వందనాలు తెలియజేస్తాం. Thank you. హల్లెలూయా.
అందరం ఒక 2 minutes నిలబడి మనము దేవుని స్తుతిద్దామా? నిజంగా ఆయన ఏమైనా చేయగలడు. ఆయన మొత్తం కథ అంతా మార్చగలడు.
అవునయ్యా.
మనం ఇక్కడ ఉన్నాము అంటే ఆయన కృప, ఆయన ప్రేమ. ఆయన లేకపోతే మనం ఏమీ లేము కదా. ఒక్కసారి ఆయన వైపు చూసి కృతజ్ఞతలు చెల్లిస్తామా? అందరము లేచి నిలబడినట్టు
అందరం లేచి నిల్చొని ఒక్క నిమిషం మన రెండు హస్తాలు దేవుని వైపు చూపుతూ ఈ రాత్రికాల సమయంలో ఏమైనా చేయగల దేవునికి హృదయపూర్వకంగా
మ్యూజిక్ ఆఫ్ చేసామంటున్నా. జస్ట్ మన వాయిసెస్తోని ఒక్కసారి దేవుడి వైపు చూసి పాడాలని కోరుకుంటున్నా.
thank you.
ఏమైనా చేయగలవు, అదొక్కటే చరణము. పూర్ణ హృదయముతో ఆయన మనది ఒక్కటే దేవుడు కోరేది మన పూర్ణ హృదయము.
స్తోత్రం.
సో ఆయన మన హృదయము ఆయనకిచ్చి ఒక్కసారి చూద్దామా? దేవా, నిజంగా నాయన మీ బిడ్డలం ప్రభా, నాయన మీరు గొప్ప కార్యాలు చేసే దేవుడు ప్రభా, ఏమైనా చేయగలవయ్యా, మా కథ మొత్తం మార్చిన దేవుడు.
Thank you Lord. స్తోత్రం.
ఈరోజు ఎంతమంది కష్టాలతో వచ్చిరో దేంతో వచ్చిరో కానీ దేవుడు ఈ మంత్లో దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు.
అవును, స్తోత్రం. Thank you Lord.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రము.
అందరం కలిసి హృదయపూర్వకంగా మన రెండు హస్తాలు చూపుతూ 2 నిమిషాలు రాత్రికాల సమయంలో దేవునితో మాట్లాడదాం. ఏమైనా చేయగల దేవుణ్ణి అడుగుదాం. మన జీవితంలో మీరు ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా హృదయపూర్వకంగా పూర్ణ మనస్సుతో దేవుని ఆరాధన చేద్దాం. సర్వకృపానిధి మా
మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది.
నీ
సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా, నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి. మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా, నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి.
అవునయ్యా, ఎంతో గొప్పవయ్యా మా జీవితంలో నువ్వు చేసిన.
మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం
అవునయ్యా, మా కథ మొత్తం మార్చే దేవుడు,
నీ నామముకే
చేయగల దేవుడు నీకే స్తోత్రమయ్యా.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
స్థిరపరచువాడు,
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు.
పడిపోయిన చోట నిలబెట్టే దేవుడు. అవునయ్యా. ఘనపరచువాడు, ఏమైనా చేయగలవు,
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు.
నీ నామముకే
నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు.
మా కథ మార్చే దేవుడు నీవేనయ్యా. Thank you Lord. నీవు తప్ప వేరే దేవుడు నాకు లేరయ్యా.
నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
అందరు కలిసి చెప్తాం, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
యేసయ్యా,
యేసయ్యా,
అందరం చేతులు లేపి దేవా.
నీకే, నీకే సాధ్యము.
యేసయ్యా, యేసయ్యా,
నీకే, నీకే సాధ్యము.
అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచుదాం. Thank you Lord. Hallelujah.